ఎంతమంది వచ్చారో మొత్తం వచ్చిన వాళ్ళందరినీ అయితే లైన్ లో కూర్చోబెట్టేశారండి. రూపీస్ వన్ రూపీస్ లో చిన్న రూపాయి పెద్ద రూపాయి అవుతూనే ఉంటదండి. మనం ఇక్కడ పని చేస్తూనే ఉంటాం, అక్కడ కౌంటింగ్ జరిగిపోతూనే ఉంటది. ఇలా చూసుకుని అంత మనీ అని కాలిక్యులేట్ చేసుకుంటారండి. అయితేని హుండీ. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Mee Andhra Ammayi. ఈ రోజండి కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిలో అయితే హుండీ లెక్కింపు జరుగుతుందండి. ప్రతి నెల జరుగుతూ ఉంటదండి. వచ్చే వాళ్ళు వచ్చి సేవ చేసుకుంటా ఉంటారు. నేను అలాగే ఈ రోజు వచ్చాను అనమాట. హుండీ లెక్కింపు ఎలా జరుగుతుంది, స్వామివారికి నెల ఆదాయం ఎంత వచ్చింది అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూసేయండి. మార్నింగ్ నైన్ కి అయితే గుడి దగ్గరికి వచ్చేసామండి. ఎందుకంటే హుండీ లెక్కింపుకి వచ్చే వాళ్ళందరూ త్వరగా రమ్మని చెప్పారు నైన్ కి, ఇంకా వచ్చాము. హుండీ లెక్కింపుకి రావాలి అంటే ముందైతే గుడి దగ్గర పర్మిషన్ తీసుకోవాలని, మేము ఇంతమంది వస్తామని. అప్పుడైతే వాళ్ళు స్లిప్ ఇస్తారు. మన దగ్గర స్లిప్ లేదు అన్నా సరే మన యూనిఫామ్ అన్నమాట, సేవ డ్రెస్ వేసుకుని ఉంటే మాత్రం ఎలో చేస్తారండి. స్లిప్ లేకపోయినా సరే ఒక్కొక్కసారి జనం తక్కువ ఉంటే సేవ డ్రెస్ వేసుకుంటే లోపలికి ఎలో చేస్తారు. కన్ఫామ్ గా అయితే సేవ డ్రెస్ లోనే ఉండాలండి. నార్మల్ డ్రెస్ లో ఉంటే అసలు ఎలో చేయరు. సేవ డ్రెస్ లోనే ఉంటే లోపలికి ఎలో చేస్తారు. మొత్తం ఈ నెల అయితే చాలా మంది వచ్చారండి. చూసారు ఎంత మంది వచ్చారో. మొత్తం వచ్చిన వాళ్ళందరినీ అయితే లైన్ లో కూర్చోబెట్టేశారండి. లేడీస్ అయితే చుడిదారు లేదంటే సారీ కట్టుకుని వస్తారండి సేవ డ్రెస్. జెంట్స్ అయితే వైట్ పంచ కట్టుకుని రావాలి కన్ఫామ్ గా. ఇంకా అయితే హుండీ లెక్కింపు అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ముందైతే కొబ్బరికాయ కొట్టి స్వామికి దండం పెట్టుకుని తర్వాత అయితే హుండీ తెరుస్తారనమాట. హుండీ తెరిచిన తర్వాత హుండీలో ఉన్న డబ్బులకైతే హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా జాయిగా అయితే మనీ అంతా బయటికి తీసి ఇంకా బయట ఉన్న సేవ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ మూటలతో తెచ్చి వాళ్ళ దగ్గర పోస్తారనమాట. అలా దిమ్మ రోసేసిన తర్వాత ఇంకా మనీ సపరేట్ చేస్తారు. కాయిన్స్ మనీకి మనీ, కాయిన్స్ కి కాయిన్స్ సపరేట్ చేస్తారు. కాయిన్స్ ఏమో కింద ఉన్న లేడీస్ కి ఇస్తున్నారండి. లేడీస్ కి అయితే మొత్తం అందరినీ వరుస కూర్చోబెట్టేస్తారు కదా, మధ్యలో వేసుకుంటే వెళ్ళిపోతారు అన్నమాట కాయిన్స్. ఇంకా వాళ్ళకి ఇచ్చిన పళ్ళల్లో two rupees two rupees, one రూపీకి వన్ రూపీ, ఫైవ్ రూపీస్ కి ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ కి టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్ కి ట్వంటీ రూపీస్ అలా డివైడ్ చేస్తారు వాళ్ళు. టూ రూపీస్ వన్ రూపీస్ లో చిన్న రూపాయి పెద్ద రూపాయి అని కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. టూ రూపీస్ లో కూడా అంతే. మేము ఇలా తీస్తూ ఉంటే పైన అయితే జెంట్స్ కి అయితే నోట్స్ వేస్తారనమాట. Ten rupees note, twenty rupees, hundred, five hundred notes అయితే వెళ్తూ ఉంటాయి. వాళ్ళైతే మొత్తం మూటలు కట్టాలి. ఇప్పుడైతే వీళ్ళు మామూలుగా వేసినవి ఏంటంటే కాగితాలు కాగితాలు చిల్లర చిల్లర డివైడ్ చేస్తున్నారు. ఇక్కడ కాగితాలు అండి, ఎన్ని కాగితాలు పోయినాయి అంటే తడిచిపోయి ఒక్కొక్కసారి తడి చేతులతో కూడా వేసేస్తారు కదా. ఒక్క కాగితం తడిస్తే ఇంకా అన్ని కాగితాలు తడిసిపోతాయి కదా లైట్ లైట్ గా. ఇంకా అలా ఎన్ని నోట్స్ అయితే చిరిగిపోయినాయో వీళ్ళకి నోట్స్ వేస్తూ ఉంటే ఇంకా అదే పని చేయాలండి. చిరిగిపోయిన కాగితాలు పక్కకు తీసి మంచి కాగితాలన్నీ పది రూపాయల కాగితానికి పది రూపాయల కాగితం అలా ఒజ్జి పెట్టి కట్టలు కట్టి పై వాళ్ళకి ఇవ్వాలి. కౌంటింగ్ అయితే అవుతూనే ఉంటదండి. మనం ఇక్కడ పని చేస్తూనే ఉంటాం, అక్కడ కౌంటింగ్ జరిగిపోతూనే ఉంటది. లెక్కింపు అయ్యేసరికి మనకి ఎంత వచ్చింది మనీ అన్నది అయితే తెలిసిపోతుందండి. అంత ఫాస్ట్ గా జరుగుతుంది. ఈ ఉండి లెక్కింపులు అయితే మొత్తం అండి ముప్పై ఒక్క గ్రాములు బంగారం అయితే వచ్చిందంటండి.
తొమ్మిది వందల తొంభై గ్రాములు వెండి వచ్చిందండి. ముప్పై ఏడు రోజులకి ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల నలభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు అయితే వచ్చాయంటండి హుండీ మొత్తం ముప్పై ఏడు రోజులకి. స్వామివారు అయితే భక్తులకి కోరికలు ఎలా తీరుస్తున్నారో భక్తులు కూడా స్వామివారి ఆదాయం అలాగే పెంచుతున్నారండి. చిల్లర అయితే ఇలాగ మొత్తం కవర్లో పెట్టేసి ఇలా పెట్టేస్తారు. ఆ కవర్ కి ఇంత వెయిట్ అని చూసుకుని అంత మనీ అని కాలిక్యులేట్ చేసుకుంటారండి. అయితేని హుండీ లెక్కింపుకి మనం వెళ్తున్నాము అంటే మన చేతిలో రూపాయి కూడా ఉండకూడదండి. మన చేతికి ఉంగరాలు గాని మన నల్లబూసలు కూడా వద్దు అంటారు. అంత స్ట్రిక్ట్ గా ఉంటది మన లోపలికి వెళ్తున్నాము అంటేని.
ఈసారి అయితే
ఎందుకో లేట్ అయిందండి. ఇంకా దూరం ఊరోళ్ళు అయితే వెళ్ళిపోతే మేము పక్క ఊరోళ్ళమే కదా అని మేము అయితే కూర్చుని ఇంకా కౌంట్ చేసాము. అయ్యేదాకా అయితే ఉన్నాము. ఇలా అయితే లెక్కింపు అయితే చాలా బాగా జరిగిందండి ఈ నెల. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.